హలో అండి అందరికీ, మేము సెకండ్ Saturday పెంచలకోనకి అయితే వెళ్ళాము. ఆల్రెడీ షార్ట్ వీడియోలో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ ఇది లాంగ్ వీడియో అనమాట. ఈ penchala kona వచ్చి nellore జిల్లాలో ఉంటుంది. చెంచులూరు అనే ఊరు కూడా దాటుకొని వెళ్ళిపోవాలన్నమాట. ఉదయగిరి నుంచి అయితే 90 కిలోమీటర్స్ వస్తుంది. ఇది అయితే అడవిలో ఉంటుంది. మేము ఇంటి దగ్గర టిఫిన్ చేసుకొని బయలుదేరేసాం. ఆ రోజు సెకండ్ Saturday, మాకు తెలుసు రష్ ఎక్కువ ఉంటారు. అది ఒక శనివారము, అందులోనూ సెకండ్ Saturday, రావాల్సిన వాళ్ళంతా ఆ రోజు వచ్చేస్తారని అనుకున్నాం. అందుకే ఇంట్లోనే టిఫిన్ చేసుకొని చాలా నిదానంగా బయలుదేరాం. అక్కడికి ఎక్కువ ఫుల్ రష్ లేరు, కానీ ఒక 15-20 minutes half an hour దాకా మేమైతే నిల్చున్నాం. పక్కన ఫ్రీ సర్వదర్శనానికి డబ్బులు తీసుకొని అయితే అలో చేస్తారు, ఒక్కొక్క పర్సన్కి 100 రూపీస్ అని. కానీ అందులో మైక్లో చెప్తూ ఉంటారు, ఎవరూ లేరు వచ్చి టికెట్స్ తీసుకోండి అని. దాన్ని నమ్మకండి. అక్కడ కూడా వాళ్ళని వేరే రూట్లో పంపిస్తారు, కానీ అక్కడ కూడా జనాలు అయితే ఉంటారు. అక్కడ నిల్చున్న టైంలో ఇక్కడ సర్వదర్శనం ఫ్రీ దాంట్లోనే వెళ్ళిపోవచ్చు అనమాట. ఎందుకంటే రెండు ఒకే టైమింగే కలిసి వస్తున్నాయి. మేము కూడా టికెట్ తీసుకుని బాగుండు అనుకున్నాం, కానీ కాదు, ఏ దారైనా ఒకటే టైమింగ్ అనమాట, జనాలు ఉంటారు. అసలు ఈ penchala kona చరిత్ర ఏంటి, లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ ఎలా కొలువయ్యాడు అంటే, ప్రహ్లాదుడి తండ్రి హిరణ్యకశిపుడు కదా, ఆయన ఒక రాక్షసుడు. ప్రహ్లాదుడేమో విష్ణు భక్తుడు, ఎప్పుడు ఓం నమో నారాయణ నారాయణ అంటూ ఉంటాడు. అది హిరణ్యకశిపుడికి నచ్చదు. ప్రహ్లాదుని చంపాలని చూస్తాడు కదా, కానీ ఆయన నారాయణుడి వల్ల తప్పించుకుంటూ ఉంటాడు. ఆ టైంలో హిరణ్యకశిపుడిని చంపడానికి లక్ష్మీనరసింహస్వామిని స్తంభం చీల్చుకొని వచ్చి ఆయన చంపేసి, ఆ ఉగ్రరూపంలో అంటే చాలా కోపంగా అడవుల్లో నడుచుకుంటూ హిరణ్యకశిపుడిని చంపేశాక అదే కోపంలోనే ఈ అడవుల్లో ఇక్కడికి వచ్చి అలా స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు అనమాట. ఇక్కడ కొలువైపోయాడు ఆయన. ఇక్కడ ఓన్లీ లక్ష్మీ నరసింహస్వామి మాత్రమే కాదు, అమ్మవారు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను చూపించేది అదే. గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి అయితే మనల్ని ఫోటో తీయడానికి అలో చేయరు. ఇక్కడ నేను చూపిస్తున్న చెట్టు వచ్చి మర్రి చెట్టు. ఇది గొడుగు ఆకారంలో ఉంటుందన్నమాట, నిండుగా గుంపుగా ఉంటుంది. ఇది ఎన్నో వేల సంవత్సరాల నాటిది, నరసింహస్వామి ఉన్నప్పుడుదే అని అంటున్నారు కొందరు. దీన్ని వచ్చి చత్రవట వృక్షము అంటారనమాట. ఎందుకంటే దీన్ని గొడుగు ఆకారంలో ఉంది కాబట్టి. ఈ చెట్టు కిందనే టెంకాయలు కొట్టుకొని దండం పెట్టుకుంటారు. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ ఉయ్యాలలాగా కట్టి ముడుపులు చెల్లించుకుంటా ఉన్నారనమాట. పిల్లలు కూడా కలుగుతారని వాళ్ళ నమ్మకం. చాలామంది అయితే ముడుపులు కడతా ఉన్నారు. ఇక్కడైతే సరస్వతి అమ్మవారి విగ్రహం ఉంది దేవుడి గుడి ఎదురుగానే. గుడి లోపల టెంకాయలు అయితే కొట్టనీయరు. అమ్మవారి గుడిలో అయినా సరే, నరసింహస్వామి గుడిలో అయినా సరే బయట వచ్చి టెంకాయలు కొట్టుకోవాలి. లక్ష్మీ నరసింహస్వామి గుడి ఎదురుగానే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. ఇంకో చోట కోనేరు అయితే ఉంటుంది. దీంట్లో అయితే నడచచ్చు కూడా. మీకు నరసింహస్వామి దర్శనం అయిపోతూనే గర్భగుడిలో నుంచి బయటకు వస్తానే లెఫ్ట్ సైడ్లో ఇలా నిత్యాన్నదానానికి ఇట్లా మనీ అయితే వాళ్ళు తీసుకుంటారు. ఎవరైనా విరాళం ఇవ్వాలంటే ఇవ్వచ్చు. మేము ఏ గుడికి వెళ్ళినా కూడా 500 అయితే ఇస్తామన్నమాట అన్నదానానికి. ఈ గుడిలో కూడా మేము 500 ఇచ్చాము. మా పెదబాబు బర్త్డే వస్తుంది జూలై 22, అందుకని వాడి పేరునైతే రాపిచ్చాం.